బాబు, ఏ ఊరు మీది?
మాదండి నెల్లూరు అండి.
నెల్లూరు. ఏం చదువుకుంటున్నావు?
అండి డిగ్రీ చదువుతున్నానండి.
డిగ్రీ. ఎప్పటి నుంచి ఎక్కింది బైబిల్?
ఏంటండి?
బైబిల్ ఎప్పటి నుంచి ఎక్కింది?
బైబిల్?
ఎప్పటి నుంచి మొదలెట్టావు?
మీ వాయిస్ కట్ అవుతుందండి.
రైల్లో ఉన్నాను నాన్న. నేనేమో జాయ్ఫుల్గా ఉన్నాను, నేమో స్తుతి స్తుతి అంటే నువ్వేమో అలా సైకులా అయిపోయావు. అసలు బైబిల్ నీకు ఎప్పుడు ఎక్కింది చెప్పు.
సరే బ్రదర్, ఇప్పుడు క్రైస్తవులు ఎందుకు మీరు దోషంగా అలా మీరు మాట్లాడుతున్నారు అని ఒకసారి మీరు అడుగుతున్నారు.
కాదు నాన్న, అసలు నేను నీకు జోయిలు నువ్వు అర్థం కావట్లే. అసలు మనకి క్రైస్తవులు ఎవరు లేరు నాన్న,
ఏంటి?
ఇక్కడ క్రైస్తవులు ఎవరు లేరు. నీకు తెలుగు వచ్చు కదా,
లేదని నువ్వు రుజువు ఎలా తెరుస్తావు?
చాలా సింపుల్. ఇప్పుడు ఉదాహరణకి మీరు జోయల్ గారు, మీ నాన్నగారి పేరేంటి? జోయలు నాయన, మీ నాన్న పేరేంటి?
ఏంటి?
మీ నాన్నగారి పేరు నాన్న?
రామ్మూర్తి.
రామ్మూర్తి గారు అబ్బాయి మీరు. దాన్ని బట్టి మీకేమర్థమైంది? మీరు మీ మైండ్లో ఏదో పురుగు కొట్టడం వలన ఈ బైబిల్ ఎక్కి మీరు క్రైస్తవుడు అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ అందరూ, ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేరు నాన్న.
పేరు
బుర్ర దొబ్బినోళ్ళు గొర్రెలు అయ్యారు తప్ప. మీకు ఒక పాట చెప్తాను వినండి. James father Jackson, Jackson father Jepson, Jepson father Jaipal, Jaipal father Jairam, grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే, గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. వేషభాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మన గతమంతా ఒకటేనన్నా. కాబట్టి మనం అందరం ఇక్కడ రామూర్తి కొడుకు క్రైస్తవుడు ఎలా అవుతాడు? నువ్వు కొంచెం బుర్ర పెట్టి ఆలోచించి, రేపు నేను చావా సినిమాకి వెళ్తున్నాను, ఈ చచ్చిపోయిన యేసు గురించి ఎల్లుండి మాట్లాడదాం. నాన్న పడుకో నాన్న, గుడ్ నైట్. నా బొక్కలో బైబిల్.